అన్ని సీజన్స్ ఒక లెక్క, ఈ సీజన్ మరో లెక్క. మార్నింగ్ లేచినప్పటి నుండి ఆఖరికి పడుకునే వరకు గాసిప్స్ అనగా ఫైట్స్ అనగా ఏదో ఒకటి రచ్చ చేస్తూనే ఉంటున్నారు. ఇక ఫినాలి దగ్గర పడడంతో ఇంకా ఉన్న 6 రోజులు ఫుల్గా ఎంజాయ్ చేద్దామని డిసైడ్ అయిపోయిన హౌస్మేట్స్ అయితే మార్నింగ్ సాంగ్కి ఎంతో హుషారుగా లెగుస్తారు. అందరితో పాటుగా కళ్యాణ్ లేచినప్పటికీ కళ్యాణ్ కాస్తంత డల్గా కనిపిస్తూ ఉన్నాడు. ఇక మిగతా హౌస్మేట్స్ అయితే అద్దరు కొట్టేస్తున్నారు. ఈ రోజు సాంగ్ అయితే స్పెషల్లీ తనుజ కోసమే వేస్తూ వచ్చేసారు. చుట్టమల్లే చుట్టేసానా అంటూ తనుజ వేస్తున్న రొమాంటిక్ సాంగ్ డాన్స్ స్టెప్స్కి అయితే ఆడియన్స్ ఫిదా అని చెప్పాలి. కెమెరా మొత్తం తనుజ వైపే ఫోకస్ చేస్తూ వచ్చేసింది. ఇక తనుజ వేస్తున్న డాన్స్కి కళ్యాణ్ కూడా కళ్ళు తిప్పుకోలేకపోయారు. ఆఖరికి తన డాన్స్ వేయడం ఆపేసి తనుజ వేస్తున్న డాన్స్ స్టెప్స్ని చూస్తూ కనిపించేశాడు. ఇమాన్యుల్ అయితే తిప్పుతున్న నడుము తిరగకపోయినప్పటికీ కూడా ఏదోలా ట్రై చేశాడని చెప్పాలి. ఈ రోజు డెమోన్ అయితే ఫుల్ ఖుషీలో కనిపిస్తూ ఉన్నాడు. ఇక సాంగ్ పూర్తయిపోయిన తర్వాత వెళ్ళి వాష్రూమ్ దగ్గర అద్దంలో పదే పదే చూసుకుంటూ నవ్వుతూ అలానే సీరియస్ ఫేస్ పెడుతూ అసలు తన కెమెరాలో ఏ యాంగిల్లో ఎలా కనిపిస్తున్నాడో అన్నట్లుగా మిర్రర్లో పదే పదే చూసుకుంటూ ఉంటాడు. అంతలోని ఇమాన్యుల్ వచ్చి ఏంట్రా ఏం పని చేస్తున్నావు నువ్వు అంటే, ఏమీ లేదన్నా, నా మొహం ఎలా ఉంటుందో చూసుకుందాం అనుకుంటున్నా, ఈ మొహానికి రీతు ఎలా పడిందా అంటూ ఆలోచిస్తున్నా అంటూ ఉంటాడు. మొత్తానికి హౌస్లో ఇలా స్టార్ట్ అయింది మార్నింగ్ లైఫ్.